సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ మీ పేరు చెప్పండి.
ఈరన్న సార్.
ఏ ఊరు?
మార్సుగురు.
మార్సుగురు. ఓకే, ఎన్ని ఎకరాలు mirchi పంట పెట్టారు మీరు?
ఆరు ఎకరాలు పెట్టాం సార్.
అరే, ఏటా ఎన్ని ఎకరాలు వేస్తారు?
అంటే పది ఎకరాలు వేసేవాళ్ళు సార్.
పది ఎకరాలు వేస్తారు. ఓకే, ఏం వెరైటీ ఇది?
బ్యాడిగే బ్యాడిగే సార్.
బ్యాడ్గి వెరైటీ. ఏంటి ప్రాబ్లం ఏంటి బ్యాడ్గిలో అసలు?
ట్రిప్స్ వచ్చి ముడత వచ్చి అంతా చేరు పాడైపోయింది సార్.
ఓకే ఓకే, పాడైపోయా. ఓకే, ఏం మందులు కొట్టారు మీరు?
A B triple nine Sunshine Alkananda కొట్టాం సార్.
okay okay, ఎట్లా ఉంది రిజల్ట్? కొట్ట ముందు మీ చైన్ ఎట్లా ఉంది?
ఇలా ఇలా ఉంది సార్. ఇది కొట్టక ముందు ఇలా ఉంది.
ఎట్లా కొమ్మలు మొత్తం ఇట్లా ముడత అయిపోయాయి, ముడత ఇప్పుడు అంతా ఓపెన్ అయి వస్తుంది.
ముడత ఫుల్ ముడత సార్. ముడత ఓపెన్ వస్తుంది ఇప్పుడు బాగా.
ఓకే,
ఇప్పుడు ఏమన్నా ఒక అడుగు ఎత్తు బాగా వచ్చింది సార్.
అడుగెత్తు బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఓకే, ఏంటి మీ పక్క చేను అట్లా అయిపోయింది ఎందువల్ల? అది వాళ్ళు వదిలేశారు, మందులు ఏం కొట్టట్లేదు.
ఇది ఆ ట్రిప్స్ గురించే సార్. అది కొట్టలేదు, మందు కొట్టలేదు సార్.
మీరు ఇప్పుడు ఈ మూడు మందులు ఐదు రోజులు ఐదు రోజులు గ్యాప్లో కొట్టారు.
పదహైదు పదహారు రోజుల్లో మూడు మందులు వాడాము, క్లీన్గా వచ్చింది సార్.
ఒకసారి ఒకసారి కింద నుంచి చూపిండి పూతలు ఎట్లా ఉన్నాయో.
బాగుంది సార్ పూత.
పూత అంతా బాగా వచ్చేసింది,
ఇప్పుడు పట్టిందల్లా మందు కొట్టినప్పటి నుంచి పట్టిందల్లా పూత ఏమేమి ట్రిప్స్ లేదు, black thrips లేదు, ముడత లేదు, బాగా వచ్చింది సార్ పంట.
టిప్స్ ఏం లేదు. ఓకే, ముడతలేదు, బాగా వచ్చింది. ఓకే, పదిహేను రోజుల్లో డ్యామేజ్ అయిన ఫీల్డ్ని ఈ విధంగా తయారు చేయడం జరిగింది, అవునా కాదా చెప్పండి?
అవును సార్, అవును సార్. పదే పదహారు రోజుల్లో ఈ పంట వచ్చింది సార్.
పంట అంతా వచ్చేసింది. A B triple nine, Sunshine, Alaknanda మూడు వాడిన ఫార్మర్ యొక్క అనుభవం.
అవును సార్.